శ్రీమాత్రే నమః. లక్ష్మీదేవి ఇష్టమైనట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వృశ్చిక రాశి వారికి వారి యొక్క సంపూర్ణ జాతకం బయటపడింది. 2025 నుండి 2027 వరకు వీరి జీవితంలో ఎలాంటి సంఘటనలు జరగబోతున్నాయి, వీరు ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి, ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారం ఇలాంటి విషయాల్లో వీరు ఎలాగ ముందుకొస్తారు, ప్రేమించిన వారితో వివాహం జరుగుతుందా లాంటి విషయాలు తెలుసుకోవాలంటే ఈ వీడియో చివరి వరకు చూడండి. అలాగే ఎటువంటి జ్యోతిష్య సమస్యలున్నా ఈ నెంబర్కి ఫోన్ చేయండి. గుప్త నిధులు తీయబడను, జ్యోతిష్యం చెప్పబడను, స్త్రీ పురుష వశీకరణ, ప్రేమ సమస్యలు ఎటువంటి సమస్యకైనా 3 రోజుల్లో పరిష్కారం చూపగలరు. వృశ్చిక రాశి వారు తమ జీవితం ప్రారంభం నుంచి అనేక రకాలుగా కష్టాలు పడుతూ, తమ జీవితంలో ఇబ్బందులు పడుతూ, ఎవరి సహాయం లేకుండా సొంతగా కష్టపడుతూ ముందుకు వస్తూ ఉన్నారు. ఈ రాశిలో చాలా వరకు ఎక్కువ చదువుకునేటువంటి వాళ్ళు చాలామంది కనబడుతూ ఉన్నారు. వీరికి చదువు లేనప్పటికీ కూడాను చాలా ధైర్యము, అలాగే ఏదైనా సాధించగలమన్న పట్టుదల వీరిని చాలా ఒక స్థాయికి తీసుకొని వచ్చింది. అలాగే చదువుకున్నటువంటి వాళ్ళు చాలా తెలివిగాను వ్యాపారాలలో ముందుకు వెళ్తూ వ్యాపారాభివృద్ధి కోసం చాలా తెలివిగా చురుగ్గా ముందుకెళ్తూ ఉన్నారు. ఈ రాశి వారిలో స్నేహితులు కానీ బంధువులు కానీ ఎవరు కూడా వీరికి సహాయం చేయకపోగా వీరిని ఎప్పుడూ కూడా అవమానిస్తూ ఇబ్బందులు పెడుతూ మీరు దేనికి పనికిరారు, అన్ని రకాలుగా మీరు ఇబ్బందులు పడతారని అవమానిస్తూ ఉంటారు. ఇలాంటి ఈ రాశి వారికి 2025 నుంచి 2027 వరకు వీరి జాతకంలో జరిగే విషయాల్లో చాలా అద్భుతాలే జరగబోతున్నాయి. ఇందులో మొదటగా ఈ రాశివారు ఉద్యోగాలు లేక బాధపడుతున్నటువంటి వారు మంచి ఉద్యోగాలు సంపాదిస్తారు. అలాగే వ్యాపారాలలో ఇప్పుడిప్పుడే ప్రారంభించినటువంటి వాళ్ళు మంచి ఫలితాలు చూస్తారు. వీరు స్థిరాస్తులు కొనుక్కునేటువంటి అవకాశం కూడా ఎక్కువగా ఉంది. అలాగే స్నేహితులతో బంధువులతో కూడా వీరు పార్ట్నర్షిప్గా చేసేటువంటి అవకాశాలు కూడా వ్యాపారాలు కనబడుతుంది. చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయి వరకు వ్యాపారం చేసేటువంటి వాళ్ళకి ప్రతి ఒక్కరికి లాభాలు వస్తుంది. బజ్జీ బండి నుంచి ఎలక్ట్రికల్స్ వర్కర్ అమ్మే వాళ్ళ వరకు విపరీతమైనటువంటి ధనాన్ని సంపాదిస్తారు. ఈ రాశిలో ఎప్పటి నుంచో ఉన్నటువంటి ఒక కళ ఇల్లు కట్టుకోవటం, సొంత ఇల్లు కట్టుకుంటారు. స్థలాలు పొలాలు కొనుక్కునేటువంటి అవకాశం కూడా వీరికి విపరీతంగా ఉంది. ప్రేమించినటువంటి వాళ్ళు 50% మందే వివాహం చేసుకునేటువంటి అవకాశం ఉంది. మిగతా 50% మంది ఎక్కువగా ఈ రాశిలో ప్రేమ విఫలం అవుతూ ఉంటుంది. ఎక్కువగా విడిపోవటం లేదా దూరం వెళ్ళిపోవడం, ఒకరిని ఒకరు అర్థం చేసుకోకపోవడం లాంటివి ఎక్కువగా జరుగుతాయి. అలాగే మీ ఎదుగుదల చూసి మీ బంధువులు మిత్రులు మిమ్మల్ని దెబ్బ కొట్టడానికి తీవ్రమైనటువంటి ప్రయత్నాలు చేస్తారు.
మీకు కావాల్సిన వాళ్ళే మీకు శత్రువులుగా మారుతారు. మీ బంధువులు, అన్నదమ్ములు కావచ్చు, స్నేహితులు కావచ్చు, మీ యొక్క ఆర్థిక పరిస్థితిని చూసి వీరే మీకు శత్రువులుగా మారి మీ పతనం కోరుకునేటువంటి అవకాశం చాలా ఎక్కువగా ఉంది. కాబట్టి స్నేహితులకి, బంధువులకి మీ ఎదుగుదల గురించి ఎక్కువగా చెప్పకండి. అలాగే మీ రహస్య జీవితాల గురించి కూడా వాళ్ళు బయట పెడతానని బ్లాక్మెయిల్ చేసేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఈ రాశిలో ఉన్నటువంటి వారికి ఉద్యోగాలు కానీ అన్ని విధాలా చాలా చక్కగా ఉన్నాయి. పెళ్ళిళ్ళు కానటువంటి వారికి వివాహాలు జరుగుతాయి. అలాగే సంతానం లేక బాధపడుతున్నటువంటి వారికి సంతానం కలిగేటువంటి అవకాశం ఈ రాశి వారికి చాలా చక్కగా కనబడుతుంది. ఇప్పటి వరకు వీరు చూడనటువంటి విపరీతమైనటువంటి అదృష్టాన్ని వీళ్ళు చూస్తారు. కోరుకున్నవన్నీ కూడాను వీళ్ళకి దక్కుతాయి. ప్రతి ఒక్కటి వీరి కాళ్ళ దగ్గరికి వస్తుంది. మిమ్మల్ని అవమానించినటువంటి వాళ్ళు, మిమ్మల్ని తక్కువగా చూసినటువంటి వాళ్ళు మీ కాళ్ళ దగ్గరికి వచ్చి మీ సహాయం అర్థిస్తారు. ఈ రాశిలో ఈ 2 సంవత్సరాల్లో మీరు కొన్ని ఇబ్బందులు, కొన్ని సమస్యలు ఉన్నప్పటికీ కూడాను అన్ని రాసుల కన్నా మొదటి స్థానంలోకి వచ్చేటువంటి అవకాశం కనబడుతుంది. విపరీతమైనటువంటి ధనయోగము, అలాగే విపరీతమైనటువంటి రాజయోగం వల్ల మీరు కోరుకున్న స్త్రీలు కానీ, కోరుకున్న వ్యక్తులు కానీ మీ వశమవుతారు. చెయ్యాలనుకున్నటువంటి ప్రతి పనిలో ఆర్థికంగా సంపాదిస్తారు. మనశ్శాంతిగా జీవిస్తారు. పట్టిన ప్రతి పనిలో కూడా విజయం సాధించేటువంటి అవకాశం ఉంది. అలాగే ఈ రాశికి తిరుగు లేదనే మనం చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశి వారు చాలా అదృష్టవంతులుగా మారబోతున్నారు. లక్ష్మీదేవి అనుగ్రహంతో చాలా చక్కగా వీరు ఎదుగుతారు. శత్రువులు మీపై ఎప్పుడు చెడు ప్రయోగాలు చేయాలని చూస్తుంటారు. జాగ్రత్త వహించండి. మళ్ళీ కలుసుకుందాం. వృశ్చిక రాశి మరిన్ని వీడియోల కోసం లైక్ చేసుకోండి.